Hi friends, Telangana రాష్ట్ర ప్రజలందరికీ అదిరిపోయే శుభవార్త. ఆసరా చేయూత పెన్షన్లు అయితే భారీగా అయితే పెంచారండి. భారీ గుడ్ న్యూస్ అండి. చాలామంది అయితే ఆతురత అయితే ఎదురు చూస్తున్నారు. మరి పెంచిన డబ్బులు ఎప్పుడు ఇస్తారు, ఎప్పుడు ఇస్తారు, మాకు ఎప్పుడు మన ప్రభుత్వంలోని మాకు వృద్ధాప్యంలో ఈ సహాయం అందిస్తుంది అనేసి చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు. మరి పాత వారికి కొత్త వారికి ఎప్పుడు ఈ డబ్బులు వస్తాయి, ఎన్ని నెలల డబ్బులు వస్తాయి, కొంతమందికి రద్దాయి, ఎందుకు రద్దాయి, మరి ఈ బ్యాంకులో పడడం వల్ల ఏ లింక్ చేసుకోవాలి తెలుసుకున్న ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న bell icon all symbol button గంట సింబల్ నొక్కితే నేను వేసే లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ మీ ముందుకైతే వస్తాయండి. నా సబ్స్క్రైబర్స్ అందరూ మీకు తెలిసిన వారికి బంధువులందరికీ షేర్ చేయండి, ఎందుకంటే ఈ వీడియో అనేది చాలా ఇంపార్టెంట్. పాత వారికి, వృద్ధులకి, వితంతులకి, ఒంటరి మహిళలు నాలుగు వేలు, వికలాంగులకి ఆరు వేల రూపాయలు. అలాగే ఎంపీసీ లింక్స్ చేసుకుంటే మీకు రెండు నెలల డబ్బులు అయితే బ్యాంకులో అయితే పడతాయి, మార్చ్ ఏప్రిల్ డబ్బులు. ఆ ఎంపీసీ లింక్స్ అంటే ఏం లేదంటే Aadhaar card, phone number, phone phone number, Aadhaar card, మళ్ళీ మీ బ్యాంక్ అకౌంట్ లింక్ చేసుకోండి. అలాగే కొత్త వారికి, వృద్ధులకి, వితంతులకి, ఒంటరి మహిళ నాలుగు వేలు, వికలాంగులకి ఆరు వేలు, అలాగే diabetes, H I V, cancer, heart, kidneys ఉన్న వాళ్ళకి నాలుగు వేల రూపాయలు అయితే రావడం జరుగుతుంది. వీళ్ళు కూడా ఎంపీసీ లింక్ చేసుకోవాలి. చాలామంది ఫేక్ ఫేక్ సర్టిఫికేట్ చూపిస్తున్నారు. అరవై శాతం నలభై శాతం మంది అంటే రెండు లక్షల మందికి అయితే కొత్త వారు పాత వారు రద్దు అయ్యాయండి వికలాంగులకు. వెంటనే మీరైతే ఒరిజినల్